ఓం నమో వెంకటేశాయ. ఆగస్టు నెల ఒకటవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు మధ్యలో శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లైనటువంటి కళ్యాణోత్సవము, డోలోత్సవము, ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవకు సంబంధించినటువంటి డిప్ సిస్టమ్ ద్వారా టికెట్లు పొందేటువంటి అవకాశము ఈ నెల పంతొమ్మిదవ తేదీ ఉదయం పది గంటల నుండి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల వరకు మనము ఆన్లైన్ ద్వారా లక్కీ డిప్ ద్వారా పొందడానికి అవకాశం ఉంటుంది. తదనంతరము ఇవే టికెట్లని ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు, అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకి వర్చువల్ ద్వారా ఈ ఆర్జిత సేవ టికెట్లను పొందటానికి అవకాశం ఉంటుంది. ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకి అంగప్రదక్షిణ, ఉదయం పదకొండు గంటలకి శ్రీవాణి, మధ్యాహ్నం మూడు గంటలకి సీనియర్ సిటిజన్స్ మరియు శారీరక వికలాంగుల టికెట్లని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకి మూడు వందల రూపాయల టికెట్లు, మధ్యాహ్నం మూడు గంటలకి తిరుమల మరియు తిరుపతిలో రూమ్స్ అకామిడేషన్కి సంబంధించినటువంటి టికెట్లని రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి నెట్ ఆన్లైన్ అడ్రస్ని నేను డిస్క్రిప్షన్లో పొందుపరుస్తాను, దాన్ని గమనించగలరు. Thank you అని నమస్తే.